అండి, welcome back to my channel Sruthi thoughts and ideas. నేను జనరల్గా రివ్యూస్ షేర్ చేస్తూ ఉంటానండి మన ఛానల్లో. ఆ ప్రోడక్ట్ యూజ్ అవుతుంది అంటే యూజ్ అవుతుంది అని చెప్తాను, లేదంటే వేస్ట్ అని చెప్తాను. అలాగే ఈరోజు కూడా Chandelier order చేశానండి, AMAZONలో order చేశాను. డెలివరీ అయితే అయిపోయిందనమాట. Chandelier AMAZONలో తీసుకున్నాను. ఎందుకు అంటే షాప్లో చూశానండి, 3500 రూపీస్ ఉంది. AMAZONలో 6700 రూపీస్ ఉంది. అయినా కానీ ఆర్డర్ చేశాను. రివ్యూస్ ఇస్తూ ఉంటాను కదా, ఎవరికన్నా యూజ్ అవుతుంది, ఎవరికైనా దొరకని వాళ్ళకి మోడల్ ఇలాంటివి యూజ్ అవుతాయి అని చెప్పి తెప్పించాను అనమాట. అమెజాన్ నుంచి కొరియర్ అయితే వచ్చేసింది, టైంకి డెలివరీ అయితే అయిపోయింది. నెక్స్ట్ ఫిక్స్ చేపియాలి కదా, అందుకని చెప్పి అర్బన్ కంపెనీలో బుక్ చేశాను అనమాట. అతనైతే 2:30కి వచ్చారు ఆఫ్టర్నూన్. వచ్చి నాకు మైండ్ బ్లాక్ అయిపోయే విషయం అయితే చెప్పారు. ఇక్కడ అన్బాక్సింగ్ చేస్తున్నాము మార్నింగే. ఎందుకు అంటే ఊరికే అసలు చూద్దాము, మనకి ఎగ్జైట్మెంట్ ఉండదు కదా కొత్త వస్తువు వస్తే ఎలా ఉంటుంది ఏంటి అసలు బాగా వచ్చిందా లేదా అని, అందుకని ఓపెన్ చేస్తున్నాము. ఇంకా మాకేం అర్థం కాలేదు, మళ్ళీ పక్కన పెట్టేశాము. ఆయన అయితే ఆఫ్టర్నూన్ వచ్చి చెక్ చేసి చెప్పారనమాట. మైండ్ బ్లాక్ అయిపోయింది ఆయన చెప్పిన విషయానికి. ఎందుకంటే పార్ట్స్ అన్నీ సరిగా రాలేదండి. ఇందులో మనకి లేయర్స్ వైజ్గా ఉంటుంది. నేను ఫస్ట్ ఫోటో యాడ్ చేశాను కదా, అలా రావాలన్నమాట థీమ్ అనేది. కానీ వీళ్ళు ఏంటంటే బల్బులన్నీ ఒక్కటే ఇచ్చేసారనమాట. అవి కూడా సరిపోయినన్ని పంపించలేదు. లేయర్స్ వైజ్గా రాదు అని చెప్పారు. అలా రానప్పుడు వేస్ట్ కదా, ఇంకా అందుకనే రిటర్న్ అయితే పెట్టేశాను అనమాట. ఆయన క్లియర్గా చెప్పారు, ఇలాంటివి షాప్స్లోనే తెచ్చుకోండి, ఆన్లైన్లో తెచ్చుకోకండి, డబ్బులు ఎక్కువ పెట్టాల్సి వస్తుంది. అలాగే ఇలా పార్ట్స్ కూడా ఇవ్వనప్పుడు మీరు బాధపడాల్సి వస్తుంది, మనీ వేస్ట్ అని చెప్పారు. కరెక్టే కదండి, అవునా కాదా? ఇలాంటివి మాత్రం దయచేసి ఆన్లైన్లో తెప్పించుకోకండి. Thank you, bye.